నమస్తే, నేను Bose Kommuri. ఈ మధ్య ఒక అతను తయారయ్యాడు, ఏదో ప్రశ్న అంట. ఇతను నేను pawan kalyan గారి ఫ్యాన్స్ అని చెప్పుకుంటా ఉంటాడు. ఇతని గురించి మును ముందు రోజుల్లో ఓకే స్పందించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని నాకు తెలుసు, కానీ చూద్దాం మరి ఎంతవరకు వెళ్తాడు ఏంటని చెప్పేసి నేను కామ్గా ఉండిపోయాను. బట్ అతనికి వేలలో వ్యూస్ వస్తారు, బట్ నాకు వచ్చేటువంటి ఆ కొద్ది మంది చాలు. మౌత్ పబ్లిసిటీ ద్వారా అయినా సరే ఖచ్చితంగా బయటికి పంపించగలనటువంటి నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. సరే రైట్, మనం ఇప్పుడు కొంత యాక్టివ్గా లేం కాబట్టి సరే చూద్దాం. బట్ ఇప్పుడున్నటువంటి విషయానికి వస్తే మాత్రం ఇతను నేను ఎప్పుడో చెప్పాను, కావాలంటే నాకు గత వీడియోస్ ఉన్నాయి ఈ ఛానల్లోనే, కేవీఎల్ క్రియేషన్స్ కాదు Force Yuvatharam ఛానల్లోనే నేను ఒక విషయం ప్రస్తావించాను. ఏంటంటే ysrcp పార్టీకి సొంత సామాజిక వర్గం కాకుండా ఇంకొక సామాజిక వర్గం మాకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పేసి ఒక సామాజిక వర్గం వైసీపీ పార్టీని ఓన్ చేసుకుంది. వీళ్ళలో చాలా మంది వరకు కూడా ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళే కాదు, ఇంకా చాలా మంది బయటకు వస్తారు. వీళ్ళు యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసి రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళకున్నటువంటి ఒకటే ఒక టార్గెట్, వైసీపీ పార్టీని గెలిపించుకోవాలి. వైసీపీ పార్టీని గెలిపించుకున్న తదనంతరం వాళ్ళకున్నటువంటి ఒక ప్రాబ్లం ఉంది. అది ముందు ముందు రోజుల్లో మీకు తెలుసు, ఆ ప్రాబ్లం ఏంటో తెలుసు, ఇటీవలే జరిగింది. అది ఎన్నో దశాబ్దాలుగా పోయినటువంటిది, ఇటీవల జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చి వైసీపీ పార్టీ అయితేనే మేము అనుకున్నది జరుగుతుంది అనేటువంటి ఒక స్వార్థపూరితమైనటువంటి విధానంలో కొంతమంది బయటకు వచ్చారు చాలా గట్టిగా. మీకు ఎలా చెప్పొచ్చు అంటే, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తోటి మొత్తం ఆయన సొంత సామాజిక వర్గం ఎలా అయితే కదిలిపోయిందో, అలాగే pawan kalyan గారి నోవాటెల్లో అరెస్ట్ తోటి తన సొంత సామాజిక వర్గం ఏ విధంగా కదిలిపోయిందో, అలాగే ఇప్పుడు ysrcp పార్టీ ఓడిపోయినందుకు కాదు ఆ సామాజిక వర్గం, నేను మళ్ళీ చెప్తున్నాను, దయచేసి గుర్తుపెట్టుకోండి, వైసీపీ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సొంత సామాజిక వర్గం కాకుండా ఇంకొక సామాజిక వర్గం కంప్లీట్ గా ఒక స్టాండ్ తీసుకుంది. అది వైసీపీ పార్టీ గెలవాలనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలనో కాదు, వాళ్ళకున్నటువంటి పర్సనల్ ప్రాబ్లం వైసీపీ పార్టీ వస్తే మాత్రమే తీరుద్ది అనేటువంటి నమ్మకంతో ఇలా తయారవుతున్నారు. వాళ్ళలో ఇతను ఒకడు అనేది నా గట్టి నమ్మకం. బట్ చూద్దాం, ముందు ముందు రోజులు అన్ని బయటకు వస్తాయి, ఎలా ఉండిద్దో ఏంటో చూద్దాం. ఇతను pawan kalyan గారికి సంబంధించి కొంత ఏమంటున్నా ఏం మార్పు తీసుకొచ్చాడు pawan kalyan గారు, చాలా చాలా అంటే చాలా ఎగస్ట్రాలు మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ముందు ముందు చూద్దాం. అంటే ఒక వీడియో ఒకటి పెట్టుకొని ఎకిల్ చికిలిగా బూతులు తిడుతూ విపరీతంగా పరాకాష్ఠలోకి ఒక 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 వికృతమైనటువంటి విపరీతమైనటువంటి ధోరణితోటి ఇతను చేసేటువంటి బిహేవియర్, అసలు ఇట్లాంటి వ్యక్తికి ప్రకాష్ రాజ్ అనేటువంటి వ్యక్తి ఎలాగా ఇంటర్వ్యూ ఇచ్చాడో తెలియదు. అంటే అతను ఏదో ప్రోమో రన్ చేస్తున్నటువంటి పరిస్థితి, ఎలా ఇంటర్వ్యూ ఇచ్చాడో తెలియదు. బట్ వీళ్ళిద్దరి క్యారెక్టర్ ఒకటేనేమో తెలియదు, అంటే వీళ్ళిద్దరి మనస్తత్వాలు కలిసేమో తెలియదు. మరి అసలు ఇలాంటి వ్యక్తికి ఎలా ఇచ్చాడు? పచ్చి బూతులు తిడుతూ ఉంటాడు, వల్గర్గా మాట్లాడుతూ ఉంటాడు, అదే విధంగా ఏదో వెకిలి చేష్టలు చేస్తూ ఉంటాడు. సరే, నువ్వు ఏదన్నా ప్రశ్నించాలనుకుంటే నువ్వు పద్ధతిగా ప్రశ్నించాలి, కానీ అది ఒక బిల్డప్ లేకపోతే లేనిపోయినటువంటి విధంగా ప్రస్తావిస్తూ ఉంటాడు. pawan kalyan గారి గురించి చాలా ఎక్స్ట్రా మాట్లాడాడు, కానీ ఒక పాయింట్, ఎందుకంటే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి, ఇంకా ప్రస్తావించేటువంటి విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి ముందు ముందు చూద్దాం.
ఇప్పుడు అతను అడిగినటువంటి ప్రశ్నకి pawan kalyan అనేటువంటి వ్యక్తి నాగబాబు గారికి రాజకీయంగా సీటు అంటే పదవి ఇవ్వడానికే తీసుకొచ్చిన మార్పు అనేటువంటి విధంగా ఏదో ఎగ్గిగా మాట్లాడాడు. ఇప్పుడు ఇతను ప్రశ్న అనేటువంటి ఒక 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 యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇతను ప్రశ్నిస్తున్నాడే, ఇది pawan kalyan గారు తీసుకొచ్చినటువంటి మొదటి మార్పు. ఇప్పుడు ఆయన బయటకు వచ్చి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రశ్న అని పేరు పెట్టాడు, ప్రశ్న, అదే pawan kalyan గారు తీసుకొచ్చినటువంటి ప్రధానమైనటువంటి మార్పు. ఆ విషయం అతను గమనించుకుంటే అదే అతను కొంత మూర్ఖ విధానంతో ఏమైనా మాట్లాడితే ఇంకా ఆ వేలో వెళ్తే ఇంక మనం చెప్పలేం. కానీ ఇదే కాదు, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది వస్తారు. అది ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే వస్తారు ఖచ్చితంగా రాసిపోయింది. ఖచ్చితంగా అది ఇదే విషయం నేను ముందు చెప్పాను, ఇది తయారయ్యాడు, ఇతను తయారయ్యాడు, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది వస్తారు. కాబట్టి pawan kalyan గురించి మాట్లాడే అంత సరే, డెమోక్రసీలో ప్రతి ఒక్కరికి సంబంధించి మాట్లాడే హక్కు ఉంటుంది, ప్రశ్నించే హక్కు ఉంటుంది. అది ప్రశ్న వరకే పరిమితం అయితే ఓకే. అంతకు మించి కానీ అంటే ఎవరు ఒప్పుకోని రీతిగా ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇతన్ని ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఓకే రైట్, అందరు రెచ్చగొట్టి అందరు ఇతని గురించి మాట్లాడాలి, పెద్ద ఫేమస్ అయిపోవాలి అనేటువంటి కోణంలో ఆయన ఏదన్నా చేస్తే అది ఏమవుతుందంటే తామరాకు మీద నీటి బొట్టులాగా అయిపోతుంది. ఒకసారి అర్థం చేసుకుంటే బెటరు. ఎందుకంటే ప్రశ్నించవచ్చు, ఒక ఇష్యూ తీసుకోండి, హ్యాపీగా ప్రశ్నించండి. ఇక్కడ వాళ్ళ ప్రధానమైన టార్గెట్ ఒకటి, ఆ సామాజిక వర్గానికి సంబంధించి వచ్చినటువంటి వాళ్ళ ప్రధానమైన టార్గెట్ ఒకటే, వైసీపీ పార్టీ గెలవాలి. దీంట్లో మోదీ గారిని దూషిస్తూ ఉంటారు, అదేవిధంగా tdp పార్టీని దూషిస్తూ ఉంటారు, అదేవిధంగా pawan kalyan గారిని దూషిస్తూ ఉంటారు. ఈ కూటమికి సంబంధించి ప్రధానంగా టార్గెట్ చేస్తారు. ముఖ్యంగా హిందూ విధానానికి సంబంధించి ఎక్కువగా టార్గెట్ చేస్తారు. బాగా గమనించండి, హిందూ విధానంలో దాని మీద ఏదన్నా ఒక సింపతి వర్క్. ఇప్పుడు పహల్గామ్ దాడి జరిగింది, నేను దాన్ని కావాలని ప్రస్తావించలేదు, కొంచెం టైం ఉంది కాబట్టి, అంటే కొంత టైం తీసుకొని ప్రస్తావన ఏం లేదు, సింపుల్ సింపుల్. దీన్ని మాట్లాడి అనవసరం రాజకీయ విధానంలో చాలా మంది తీసుకెళ్లేటువంటి ప్రయత్నం, దాంట్లో ఒకరు నవ్వటం ఎందుకని చెప్పేసి లేదు. పహల్గామ్ దాడి జరిగింది, దీనికి రివెంజ్ ఉండబోతుంది, చాలా భారీ లెవెల్లో ఉండబోతుంది, చాలా అంటే చాలా భారీ లెవెల్లో ఉండబోతుంది. నా ఒపీనియన్ ఏంటంటే ఆఫ్టర్ ఆల్ పాకిస్తాన్ తో యుద్ధం అంటే అసహ్యంగా ఇది అనిపిస్తుంది, కానీ ఒక్కోసారి ఏంటంటే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి, మనకి పెద్దలు కూడా ఇదే చెప్పారు. కాబట్టి మరీ పరాకాష్ఠకి వెళ్ళిపోతే, ఈ ప్రశ్న అనేటువంటి విధానంలో లాగా వెళ్ళిపోతే ఖచ్చితంగా కర్ర ఉపయోగించాల్సిందే, తప్పదు. పాకిస్తాన్ గట్టి దెబ్బ తగలబోతుంది. ఆ రోజు ప్రస్తావిద్దాం అని చెప్పేసి నేను దాని గురించి తీసుకురాలేదు. సతీశన్ ఈ పహల్గామ్ విధానంలో ఆ దాడిలో హిందువులని పర్ఫెక్ట్ గా టార్గెట్ చేసి చంపారు, దీంట్లో ఇంకా వేరే సెక్షన్ లేదు. ఇప్పుడు ఇలా భయం ఏంటి, పాకిస్తాన్ కావాలని ఇండియాలో ఒక అలజడి సృష్టించడానికి, ఒక సామాజిక వర్గానికి అంటే ఒక మతానికి ఇంకో మతానికి ఒక అలజడి సృష్టించేటువంటి విధంగా చేసేటువంటి పక్కా ప్లాన్ ఇది. చిన్న ప్లానే కానీ మొత్తం దేశం మొత్తం ఎఫెక్ట్ అవ్వాలి అనేటువంటి విధంగా వాళ్ళు చేసేటువంటి ప్లాన్ ఇది అర్థమైపోతుంది.
దీంట్లో హిందూ విధానం మీద జరిగినటువంటి దాడిగా ఇది ముందుకు వెళ్తది. ఇది ఖచ్చితంగా ఇది అనుకుని చేసింది ఏం కాదు కదా, వాళ్ళు చేసింది కాబట్టి ఇది ఖచ్చితంగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఫెచ్చింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తారు. అంటే కావాలని వ్యతిరేకిస్తారు. అది కామన్ గా జరిగిపోతున్నా కావాలని వ్యతిరేకిస్తారు. అదే భయం. ఇప్పుడు ఎటు చూసినా కూడా వాళ్ళ స్వార్థపూరితమైన స్వార్థం, వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక స్వార్థం, దశాబ్దాలకు సంబంధించినటువంటి ఒక స్వార్థం ఏదైతే ఉందో ఆ స్వార్థాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి సీఎం అయిపోయినా పర్లేదు, లేకపోతే వైసీపీ పార్టీ గెలవకపోయినా పర్లేదు, ఎవరు గెలవకపోయినా పర్లేదు, వాళ్ళకి కావాల్సింది మాత్రం వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రాబ్లం అంతే. దాంట్లో ఇంక మీరు సెక్షనే లేదు. కాబట్టి నేను ఇక్కడ క్లియర్ గా చెప్పేది ఏంటంటే వీళ్ళు హిందూ విధానానికి సంబంధించి ఎక్కువగా టార్గెట్ చేస్తారు. రెండు, మోదీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని ఎక్కువగా టార్గెట్ చేస్తారు. ఇంకా వీళ్ళలో ఎక్కువగా టార్గెట్ చేసేటువంటి ఫస్ట్ ప్లేస్ లో హిందూయిజం ఉంటుంది, సెకండ్ ప్లేస్ లో మోదీ గారు ఉంటారు, థర్డ్ ప్లేస్ లో pawan kalyan గారు ఉంటారు. రాష్ట్రానికి వచ్చే సమయానికి ఫస్ట్ ప్లేస్ లో pawan kalyan గారు ఉంటారు, సెకండ్ ప్లేస్ లో హిందూ విధానం ఉంటుంది. వీటిని మాత్రమే టార్గెట్ చేసి వచ్చేటువంటి ఎలక్షన్స్ లో వైసీపీ పార్టీని గెలిపించుకొని తద్వారా తమ సామాజిక వర్గానికి ఉన్నటువంటి ప్రాబ్లమ్ ను రెక్టిఫై చేసుకోవటానికి వీళ్ళు చేస్తున్నటువంటి హోల్ విధానం. దీంట్లో ప్రశ్న ఒకడు అనేది నా నమ్మకం. బట్ ఇది ముందు ముందు రోజుల్లో తేలాలి. నేను ఇదే విషయాన్ని ఇంతకు ముందు ప్రస్తావించాను, మళ్ళీ ప్రస్తావిస్తాను, మళ్ళీ ఇది పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. బట్ దీన్ని కట్టడి చేసేటువంటి ప్రయత్నం సోషల్ మీడియాలో ఇది జరుగుతుంది. ఇది పై లెవెల్కి వెళ్ళేదాకా ఇప్పుడున్నటువంటి వాళ్ళు చూస్తూ ఊరుకుంటారో ఏమో తెలియదు, కానీ ఇది చాలా ప్రమాదంగా అయితే మారబోతుంది. మరి ఏమైతే చూద్దాం. ప్రశ్నించేటువంటి హక్కు అందరికీ ఉంటుంది. pawan kalyan గారు తెచ్చేటువంటి ఫస్ట్ మార్పు అందరూ ప్రశ్నించేటువంటి ధైర్యాన్ని ఇచ్చాడు, ప్రశ్నించాలి అనేటువంటి విధానాన్ని ఇంజెక్ట్ చేశాడు. దాని ద్వారానే ఇతను ప్రశ్నించేటువంటి విధానం అంటే pawan kalyan గారు తీసుకొచ్చినటువంటి మొదటి మార్పు. ఆయన తీసుకొచ్చిన చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే, బట్ సమయం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రస్తావిస్తాం. ప్రశ్నించవచ్చు, కానీ పరాకాష్ఠకి వెళ్ళకూడదు. ఇది అదే రూట్ లో ఇతను ఉన్నాడు, వెళ్ళిపోయాడు ఆల్రెడీ, పరాకాష్ఠకి వెళ్ళిపోయాడు అనేది నా నమ్మకం. ఏమవుతుందో ముందు ముందు చూద్దాం.